ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఈరోజు బాబా గారు తన సందేశంగా ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నా ఆశీర్వాదంతో నువ్వు త్వరలోనే ఒక మంచి జీవితాన్ని జీవిస్తావు. ఈ సందేశం నీ కంటపడ్డ వెంటనే విను. ఖచ్చితంగా నువ్వు సంతోషించే వార్త ఇది అని నాకు అనిపిస్తుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఈ సందేశం ఎవరి కంటపడుతుందో వారిని ఖచ్చితంగా వినమని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే తప్పకుండా ఈ సందేశం విన్న తరువాత నువ్వెంతో సంతోషిస్తావని నాకు అనిపిస్తుందమ్మా. అంత గొప్ప శుభవార్త అనిపిస్తుంది నాకు. మరి ఆ విషయం నువ్వే నాకు చెప్పాలి బాబా, నిజంగా ఈ సందేశం నాకు అంత సంతోషాన్ని ఇచ్చింది అని. మరి నీ జవాబు కోసం నేను ఎదురు చూస్తుంటానని బాబాగారి మాటలలో ఉన్న అంతరార్థం. ప్రతి ఒక్కరూ ఎవరికైతే ఈ సందేశం నా గురించే బాబాగారు చెప్పారు అని మీకు అనిపిస్తుందో వాళ్ళందరూ కూడా తప్పకుండా దీంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాబా నిజంగా నేను సంతోషించేటువంటి వార్త ఇది అని తప్పకుండా కామెంట్ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నానండి. అయితే బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, నువ్వు ఇప్పటి వరకు నా మీద పూర్తి నమ్మకంతోనే ఉన్నావు కదమ్మా. ఇక నువ్వు అనుభవించిన కష్టాలు చాలు బిడ్డ. అన్నింటినీ, ప్రతి ఒక్కదానిని నేను అంతం చేసేస్తాను, సరేనా? సరే బాబా, ఇక వాటిని తట్టుకోవడం నా వల్ల కూడా కాదు. మంచి జీవితాన్ని నాకు ప్రసాదించండి, మీ ఆశీర్వాదం నాకివ్వండి తండ్రి అని కోరుతున్నావు కదా. సరే బిడ్డ, నువ్వు చెప్పినట్టే చేస్తాను. నువ్వు కోరుకున్నట్టే నేను అన్నీ నీకు అందిస్తానమ్మా. అతి త్వరలోనే నీకు ఒక ఆనందకరమైన జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. నా ఆశీర్వాదంతోనే అది కూడా జరుగుతుంది. అస్సలు ఇక దిగులు పడకు. నా బిడ్డలందరినీ కాపాడడమే తల్లి నా లక్ష్యం కూడా. ఒకరోజు నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నా సమస్యలన్నింటికీ, ప్రతి ఒక్క సమస్యకి కూడా పరిష్కారం చూపు అని అడిగావు కదా, గుర్తుందా బిడ్డ? నువ్వు కోరుకున్నట్టే తప్పకుండా నీ సమస్యలకు ముగింపిస్తానమ్మా. నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకో తల్లి, నేను నీకు కష్టాలిచ్చాను అంటే ఆనందాన్ని కూడా నీకు ఇవ్వబోతున్నానని తెలుసుకో.
నీ కష్టాలన్నీ ముగిశాక ఆ తరువాత వచ్చే ఆనందకరమైనటువంటి జీవితం ఉంటుంది కదా, అది ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? ఎంత ఆనందాన్ని నీకు ఇస్తుందో తెలుసా? చాలా ప్రశాంతంగా ఉంటుందమ్మా. ఆ జీవితాన్ని అతి త్వరలోనే నువ్వు అనుభవించబోతున్నావు. నీకు పట్టని ఆనందాన్ని నీ భవిష్యత్తు అందిస్తుంది. ఇప్పుడు కష్టాలతో సతమతమవుతున్న నీకు ఒక మంచి జీవితాన్ని నేను ఏర్పాటు చేశాను బిడ్డ. నువ్వు ఎప్పుడు ఏం చేయాలో నేను చెబుతానమ్మా. నువ్వు ఎలా నడవాలో, ఎలాంటి దారిలో వెళ్ళాలనేది కూడా నేను నిర్ణయిస్తాను. నువ్వు దిగులు పడకు. నీ జీవితాన్ని పూర్తిగా నేను మార్చేస్తాను. నా బాబా నాకు తోడున్నారని నమ్ము చాలు. తప్పకుండా నేను నిన్ను రక్షిస్తాను తల్లి. అన్నింటినీ అందరినీ ఎదిరించి వాదనకు దిగే నువ్వు ఇప్పుడు నీ సాయి చెప్పారని, కేవలం ఈ తండ్రి చెప్పారని మాత్రమే సర్దుకొని పోతూ ఉన్నావు. ఎంత మంచి మార్పు తల్లి. అంత మంచి మార్పు నీలో చూశాక నాకు ఎంతో ఆనందంగా ఉంది. అందుకు నేను నీకోసం ఒక బహుమతిని కూడా సిద్ధం చేసి ఉంచాను. దానిని అందుకోవడానికి కూడా నువ్వు సిద్ధంగా ఉండాలి తల్లి.
నీ సాయి ఆశీర్వాదంతో నువ్వు ఊహించని విధంగా నీ జీవితాన్ని మార్చి నీకు పట్టరాని ఆనందం కలిగిస్తానమ్మా. నీ బాబా మాటలపై నమ్మకం ఉంచు తల్లి. నేను చెప్పినట్టుగానే నీ జీవితంలో ఇప్పటి వరకు పొందని ఆనందాన్ని నీకు ప్రసాదిస్తాను. నీ భవిష్యత్తును చాలా అందంగా మారుస్తాను తల్లి. చూడమ్మా, నా నీడ ఉన్న ప్రతి చోట నా బిడ్డలందరూ కూడా భద్రంగా ఉంటారు. అలాంటిది స్వయంగా నేనే నీ ఇంట అడుగు పెట్టబోతున్నాను తల్లి. ఇక నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. నువ్వు నన్ను అడిగినవన్నీ నేను నీకు ప్రసాదిస్తాను. నువ్వు కోరిన కొరత లేని జీవితాన్ని నీ చేతిలో పెడతాను బిడ్డ. ఎన్నో అడ్డంకులు ఉన్న నీ జీవితాన్ని మార్చి సంతోషాన్ని నింపుతాను. ఇక నీ దిగులంతా విడిచిపెట్టు. నేను నీతోనే ఉన్నానని పూర్తిగా నమ్ము. నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా. నేను ఎప్పుడూ నిన్నే చూస్తూ ఉంటానని గుర్తించుకో. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండటం అలవాటు చేసుకో.
నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్పినట్టు ఒక మహత్తరమైనటువంటి విషయం తన బిడ్డలకు చెప్పారు. తల్లి, నా నీడ ఉన్న చోట నా బిడ్డలందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు, ఎలాంటి కొరత లేకుండా జీవిస్తారు. అలాంటిది సాక్షాత్తు ఈ తండ్రే నీ ఇంట అడుగు పెట్టబోతున్నాడమ్మా. మరి నువ్వు ఎంత ఆనందంగా ఉండాలి, ఎంత సంతోషమైన జీవితాన్ని నువ్వు గడపాలో నీ ఊహకే వదిలేస్తున్నాను బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారు. నిజమే కదా అండి. మనం ఒక పది నిమిషాలు బాబాగారి కోవెలకు వెళ్తేనే మనసంతా ఎంతో ప్రశాంతతతో నిండిపోతుంది, ఎంతో సంతోషంగా ఉంటాం. దానికి కారణం ఏంటో మనకు తెలియదు, కానీ అప్పటి వరకు ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు అన్నీ కూడా కోవెలకు వెళ్ళిన వెంటనే మనం మర్చిపోయి చాలా ప్రశాంతంగా ఉంటాం. దానికి అర్థం ఏంటంటే బాబాగారు మన మన భుజం తడుతూ మనకు చెబుతూ ఉంటారు, తల్లి నేనున్నానమ్మా, నువ్వెందుకు బాధపడుతున్నావు, దేనికి భయపడుతున్నావు నువ్వు? నీ తండ్రిగా నేను నీకు తోడులేనా చెప్పు, నేనుండగా నువ్వు ఎలాంటి భయాందోళనకు గురవ్వాల్సిన పని లేదు అని బాబాగారిచ్చేటువంటి ఒక ధైర్యం అది. అది మనకు వినపడకపోవచ్చు, కానీ మన మనసుకు తెలుస్తుంది, నా తండ్రి నా వెంట ఉన్నారు, నేను భయపడాల్సిన అవసరం లేదని. అందుకే బాబాగారి కోవెలకు వెళ్ళగానే మనం ఎంత ఎంత టెన్షన్లో ఉన్నా సరే ఒక్కసారిగా చాలా ప్రశాంతంగా మారిపోతుందండి మన మనసు. అలాంటిది ఆ తండ్రి సాక్షాత్తు ఆ తండ్రే మన ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉన్నాడటండి. మనం కోవెలకు వెళ్ళిన పది నిమిషాలు కాదు, ఇక ప్రతిరోజు కూడా బాబాగారు కోవెలలో అయితే ఎలా ఉంటారో అలానే మన ఇంటిలో కూడా ఉంటారు. మరి బాబాగారు అడిగిడినటువంటి ఆ ఇల్లు ఎంత స్వర్గధామంగా మారిపోతుంది, ఎంత ఆనందంగా ఉంటుందో ఒక్కసారి మీరే ఊహించుకోండి. కానీ ఇవన్నీ జరగాలంటే మనం పూర్తిగా బాబాగారి పైన నమ్మకంతో ఉండాలి, ఆ తండ్రి పైన విశ్వాసంతో ఉండాలి, నా తండ్రి నాకు ఉన్నాడు అనేటువంటి ధైర్యంతో ఉండాలి. అప్పుడే ఇవన్నీ సాధ్యపడతాయండి. ఎందుకంటే నమ్మకం లేని దగ్గర ఏది కూడా నిలబడదు. అలాంటిది ఆ దేవాది దేవుడు మన ఇంట కొలువు తీరాలంటే నమ్మకం లేకుండా అది కుదురుతుందా అండి? మహాపురుషులు, మహా ఋషులు లాంటి వాళ్ళే సర్వం త్యాగం చేసి హిమాలయాలలోనో లేదంటే దండకారణ్యాలలోనో కఠినమైనటువంటి కఠోరమైనటువంటి తపస్సు చేస్తేనే భగవత్ సాక్షాత్కారం కలగలేదు. అలాంటిది కనీసం బాబాగారు మనల్ని ఏమడుగుతున్నారు? పూర్తిగా నమ్మకాన్ని పెంచుకో తల్లి, నేను నీతోనే ఉన్నానని నమ్మకాన్ని పెంచుకో. నువ్వు నా గురించి దీక్షలు చేయనవసరం లేదు, మంచి మనసుతో పక్క వారికి సాయం చేయి చాలు, నేనే నీ ఇంటికి వస్తానని బాబాగారు చెబుతూ ఉంటే మనల్ని కఠినమైన దీక్ష చేయమనడం లేదు, దండకారణ్యాలలోకి వెళ్ళి తపస్సు చేయమనడం లేదు, మంచిగా ఉండమంటున్నారు, బాబాగారి పైన నమ్మకంతో ఉండమంటున్నారు.
చాలా సులువైన పనులు. అలాంటివి చేస్తే సాక్షాత్తు ఆ తండ్రే మన ఇంటికి వచ్చేస్తారండి. మనం కోవెలకు వెళ్ళడం కాదు, ఆ తండ్రే నా బిడ్డ ఇల్లు ఎక్కడని వెతుక్కుంటూ మన ఇంటికే వచ్చేస్తారు. ఈ చిన్న పని కూడా మనం చేయకుండా బాబాగారు నా మొర ఆలకించడం లేదు, నన్ను అసలు చూడడమే లేదు అని బాబాగారి పైన నిందలు వేయడం ఎంతవరకు సమంజసమండి? ఇది కలియుగం అండి. మంచిగా ఉండటం, భగవంతుని పైన నమ్మకం ఉండటమే చాలా గొప్ప విషయం. అందుకే ఎవరైతే ఈ చిన్న పనులు తప్పకుండా చేస్తారో, ఎప్పుడు పరాయి వాళ్ళను, మనకు ఎదురున్నటువంటి వాళ్ళు లేదంటే మన పక్కనున్నటువంటి వాళ్ళ యొక్క కీడుని ఎంచకుండా అందరూ బాగుండాలని మనకు చేతనైనంత సహాయం చేస్తూ భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటారో వాళ్ళని తప్పకుండా ఆ భగవంతుడు రక్షిస్తారండి, కటాక్షిస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదు. ఈ కలియుగంలో ఇలా ఉండటమే గొప్ప విషయమని దీని అర్థం. బాబాగారు అందుకే చెప్తున్నారు, తల్లి నువ్వు పెద్ద పెద్ద తపస్సులో దీక్షలో నా కోసం చేయాల్సిన అవసరం లేదు, మంచిగా ఉండు, పక్కవారి మంచిని ఎంచు, అంతేకాని ఎప్పుడూ కూడా ఎవ్వరి గురించి చెడుగా ఆలోచించకు తల్లి, భగవన్నామస్మరణ చేస్తూ ఉండు, ఇవే నన్ను నీ ఇంటి వరకు తీసుకొస్తాయమ్మా అని బాబాగారు చెబుతూ ఉన్నారు. ఇకనైనా సరే బాబాగారు చెప్పినటువంటి ఈ రెండు విషయాలను మనం పాటిద్దామండి. ఇవి చూసేదానికి చాలా చిన్నవిగా ఉంటాయండి, కానీ ఆచరించే వాళ్ళకి అర్థమవుతుంది. దారిన పోతూ ఉంటే ఎవరో ఏదో ఒక మాట అంటారు పక్క వాళ్ళ గురించి, దానికి మనం ఊకొట్టడం కూడా తప్పే. మనకు తెలియనప్పుడు, వాళ్ళ గురించి మనం తెలుసుకోనప్పుడు ఎవ్వరి గురించి కూడా చెడుగా మాట్లాడకూడదు. వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోవడం చాలా గొప్ప విషయం. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీ జీవితంలో బాబాగారు ఏవైతే మార్పులు చెప్పారో అవి తప్పకుండా ఆ తండ్రిని నెరవేర్చి తీరుతారండి. అందరికంటే గొప్పగా ఉన్నతమైనటువంటి స్థాయిలో తన బిడ్డలను ఉంచుతారు. ఈ రెండు విషయాలు మర్చిపోవద్దు. భగవన్నామస్మరణ చేస్తూ ఉండండి, చెడుకి దూరంగా ఉండండి. మనం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి రెండు పనులు ఇవే అండి. సరిగ్గా ఒక వారం రోజులు బాబాగారు ఏవి చెప్పారో ఈ రెండు ఆచరించి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మార్పు మీకే తెలుస్తుంది. నేను చెప్పాను కదండి, ఇప్పుడు ఎవరైనా పక్కవారి గురించి చెడుగా మాట్లాడితే మీరు అక్కడ ఉండొద్దు, వాళ్ళకి ఊకొట్టొద్దు. మీకు తెలియని విషయాలు పూర్తిగా తెలుసుకొని మరీ మాట్లాడండి, అంతేకాని ఎవరి గురించి మీరు చెడుగా మాట్లాడొద్దు. చెడుగా మాట్లాడే వారి దగ్గర మీరు ఉండొద్దు. ప్రతి క్షణం కూడా భగవన్ నామస్మరణ చేస్తూ ఉండండి. ఈ రెండు విషయాలను ఒక వారం రోజులు, వారం అంటే వారం రోజులు మీరు ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ జీవితంలో మార్పు వస్తుందండి. బాబా గారు ఏవైతే చెప్పారో అక్షరాల అవన్నీ కూడా జరిగే తీరుతాయి. అర్థమైందా అండి? ఇలాంటి జీవితం ఆనందకరమైన, సంతోషకరమైనటువంటి, బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ప్రతి ఒక్క బాబా బిడ్డకి అందాలని ఆ బాబా గారిని మీ అందరి తరపున నేను కూడా వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలండి.
అందరికీ ఆ తండ్రి తోడుగా ఉండాలని మనందరి తరపున, ప్రతి ఒక్క సాయి బిడ్డ తరపున నేను కూడా ఆ తండ్రిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.